రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు గాను వైన్ షాప్లకు టెండర్లను ఆహ్వానిస్తూ ఎక్సైజ్ శాఖ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సంతోష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, చెప్పండి, మొత్తం ఎన్ని వైన్ షాపులకు టెండర్లు ఇవ్వడం జరిగింది? ఇప్పటి వరకు ఎన్ని అప్లికేషన్ రావడం జరిగింది మన నల్గొండ జిల్లాలో?
నల్గొండ జిల్లాలో మొత్తం నూట యాభై నాలుగు షాపులకు మనం గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నూట యాభై నాలుగు షాపులలో నాలుగు ఎస్టీ వర్గానికి, పద్నాలుగు ఎస్సీ వర్గానికి, ముప్పై నాలుగు బీసీ గౌడ వర్గానికి, గౌడ సామాజిక వర్గానికి కేటాయించడం జరిగింది. నూట యాభై నాలుగు షాపులకు గాను ఇప్పటి వరకు నూట నలభై తొమ్మిది అప్లికేషన్లు రావడం జరిగింది. చివరి తేదీ పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు. ఇటువంటి అప్లికేషన్లు వచ్చిన దరఖాస్తులను ఇరవై మూడు తారీఖు నాడు లక్ష్మీ గార్డెన్ యందు డ్రా ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది.
ప్రధానంగా అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఎటువంటి ఫామ్స్ ఇక్కడ సబ్మిట్ చేసే అవకాశం ఉంది? ఎటువంటివి తీసుకుని రావాలి? డీడీ ఎంత చెల్లించాలి?
అప్లికేషన్ సమర్పించడానికి సులభతరమైన పద్ధతి ఉంది. అప్లికేషన్ ఫామ్తో పాటు మూడు ఫోటోలు, ఒక డీడీ, మూడు లక్షల రూపాయల డీడీ. ఆ D D District Prohibition Excise Officer నల్గొండ గారి పేరు మీద కానీ చలన చలన రూపంలో కానీ చెల్లించవచ్చు. దాంతోపాటు ఆధార్ లేదా పాన్ కార్డు జత చేయబట్టు చేయ జత చేయవలెను. ఒకవేళ కుల ధృవీకరణ పత్రం లేకుంటే అండర్టేకింగ్ ఇచ్చినా కానీ మనం యాక్సెప్ట్ చేస్తాం అప్లికేషన్లో.
ఏదైతే సామాజిక వర్గాలకు వారు మాత్రమే ఆ, కేటాయించిన వాటిలో ఓన్లీ వారు మాత్రమే అప్లై చేసుకునేందుకు, వేరే సామాజిక వర్గం వాళ్ళు అప్లై చేసుకోవడానికి అర్హులు కాదు?
వేరే సామాజిక వర్గం వాళ్ళు అప్లై అప్లై చేసుకోవడానికి అర్హులు కారు.
ఒకవేళ ఈ ఇది పద్దెనిమిది తారీఖు మళ్ళీ ఏమైనా డేట్ అనేది ఎక్స్టెండ్ చేసే అవకాశాలు ఏమన్నా?
ఇప్పటి వరకు అయితే అటువంటిది ఏం లేదు.
సిండికేట్ గా ఏర్పడే విషయం మీద మీరు మీకు ఇన్ఫర్మేషన్ వస్తే ఏమన్నా ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం?
సిండికేట్ ఏర్పడి అప్లికేషన్లు తక్కువ వచ్చినచో అటువంటి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొనబడుతుంది. అటువంటి వాటిని తర్వాత ఆ, అటువంటి వాటిని అబ్జర్వ్ అబ్జర్వేషన్లో పెట్టి అవసరమైతే క్యాన్సిల్ చేసి మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది.
మొదటిసారి ఈ టెండర్ల ప్రక్రియలో కూడా మీ ఎక్సైజ్ శాఖ తరపున కూడా విస్తృతంగా కూడా ప్రచారం కూడా ఆ, జరపడం జరుగుతుంది. ఆ, ఏం చెప్తారు అప్లై చేసుకునే వారికి కానీ, ఎటువంటి మీరు ఎటువంటి భరోసా ఇవ్వడం?
అప్లై అప్లికేషన్ అప్లై చేసుకునే వాళ్ళకి ఏంటంటే సులభతరము, సింపుల్. ఆరు ఇన్స్టాల్మెంట్ లైసెన్స్ ఫీజు కూడా ఒకటి ఇన్స్టాల్మెంట్ కాకుండా ఆరు ఇన్స్టాల్మెంట్లలో చెల్లించవచ్చు. అది ఒక bank guarantee one by fourth bank guarantee ఇస్తే సరిపోతుంది.
ప్రధానంగా నల్గొండ జిల్లాలో కొన్ని గ్రామాలలో బెల్ట్ షాపులు ఉన్నాయని కూడా కొంచెం ప్రచారం జరుగుతుంది. అలాంటివి మీ దృష్టికి వచ్చాయా? వస్తే ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
బెల్ట్ షాప్లో ఏదైనా స్పెసిఫిక్ కంప్లైంట్ వస్తే వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.